శాసనసభ బడ్జెట్ సమావేశాలు వాడి వేడిగా కొనసాగుతున్నాయి. ఒక పక్క అధికార Congress పార్టీ, ప్రతిపక్ష BRS, బీజేపీ, ఎంఐఎం ఈ పార్టీల అందరి ప్రోద్బలంతో, అందరి సహకారంతో సభ సజావుగా సాగుతుందనుకున్నప్పటికీ కూడా సభలో తీవ్ర ఆరోపణలు, వాగ్వాదాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి. ప్రధానంగా ప్రతిపక్ష BRS పార్టీకి Congress పార్టీకి మధ్య ప్రతి అంశంలో వివాదం చెలరేగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఎపిసోడ్ ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ ఇక ఇదే బడ్జెట్ సమావేశాలకి కేసీఆర్ హాజరవుతారు అనే ఒక పెద్ద పెద్ద ఎత్తున ఊహాగానాలు చెలరేగాయి. ఆయన వస్తారు శాసనసభకి, కానీ అమావాస్య అడ్డొచ్చింది. ఈ అమావాస్య తర్వాత, ఈరోజు అమావాస్య, యాక్చువల్గా ఈరోజు వచ్చేది కేసీఆర్ వస్తానని చెప్పినప్పటికీ కూడా అమావాస్య ముందు ఎందుకులే, అమావాస్య రోజు ఎందుకులే అని చెప్పి ఆయన వాయిదా వేసుకున్న సందర్భం. ఇక రేపు బడ్జెట్ ప్రవేశపెడుతుంది. పూర్తి స్థాయిలో ఇటు Congress ప్రభుత్వం Telangana శాసనసభలో ఇటు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఇదే బడ్జెట్ను ప్రవేశపెడతారు. బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత ఒకరోజు సెలవు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ బడ్జెట్ మీద చర్చ ఉంటుంది. ఈ బడ్జెట్ పైన చర్చ కార్యక్రమంలో కేసీఆర్ ఖచ్చితంగా Telangana శాసనసభకు వస్తారు అనే ఒక చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక Assembly సమావేశాలు ఇప్పుడే ఇంత వాడి వేడిగా ఉంటే రేపు కేసీఆర్ సభలో అడుగుపెట్టిన తర్వాత, ప్రతిపక్ష నాయకుడు హోదాలో కూర్చున్న తర్వాత ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఆసక్తి Telangana వ్యాప్తంగా నెలకొన్న పరిస్థితి. ఒకప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు, ప్రతిపక్ష పార్టీగా Congress ఉన్నప్పుడు Congress సభ్యులకు మాట్లాడేంత అవకాశం వచ్చిందా అంటే రాలేదనే అని చెప్పేవాళ్ళు Congress పార్టీ వాళ్ళు. ఇప్పుడు Congress పార్టీ అధికారంలోకి వచ్చింది, BRS పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఒకప్పుడు Congress పార్టీ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డికి మాట్లాడే అవకాశం కూడా ఇటు శాసనసభలో ఉండేది కాదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష స్థానంలో కేసీఆర్. చూడ్డానికి కానీ ఈ దృశ్యాలు చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి. సభ్యులు ఏమని సంబోధిస్తారు? కేసీఆర్ నిజంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని సంబోధిస్తారా? ఈ వ్యాఖ్యలు వినటానికి చాలామంది Telangana ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి. గౌరవ సభ్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడిన ప్రకారం అని ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డి సంబోధిస్తారా? ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి వాడివేడి చర్చల పట్ల Telangana ప్రజానికం ఒక రకంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక రకంగా ఇక మీడియా విశ్లేషకులు కానీ, ఇటు రాజకీయ విశ్లేషకులు కానీ అందరూ కూడా, సామాన్య ప్రజానికం, రాజకీయ నాయకులు అందరూ కూడా ఒక రకమైన Assembly కి కేసీఆర్ ఎప్పుడొస్తారు, వచ్చిన తర్వాత జరిగే పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని ఒక సున్నిత అంశం పట్ల పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. పెద్ద ఎత్తున ఎదురుచూస్తున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి.